Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కేటీఆర్తో లోకేష్ డిన్నర్ మీటింగ్ అందుకేనా? తెలంగాణ రాజకీయాలలో సంచలనం జరగబోతోందా? ఉప్పు నిప్పులు కలవడానికి కారణాలేంటి? ఇదే ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. brs, తెలుగుదేశం పార్టీ రెండు ఒకరంటే ఒకరికి పడవు. అది జగమెరిగిన సత్యం. కేసీఆర్ జగన్కు, చంద్రబాబు రేవంత్ రెడ్డిలకు మధ్య ఉన్న కెమిస్ట్రీ అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కేసీఆర్ వేరే పార్టీ పెట్టుకుని ముఖ్యమంత్రి అయినప్పటికీ చంద్రబాబును తొలి నుంచి వ్యతిరేకించడంలో ముందుంటారు. అందుకే జగన్కు దగ్గరయ్యారు. జగన్, కేసీఆర్లు రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య అనేక సార్లు చర్చలు జరిగాయి. ఒకరి వద్దకు మరొకరు వెళ్లి కలుసుకుని కష్టసుఖాలను మాట్లాడుకున్నారు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు జాతీయ స్థాయిలో పడకపోయినా వీరిద్దరి మధ్య సత్సంబంధాలు ఉన్నాయన్నది వాస్తవం. అందుకే ఇప్పటికే ఒకసారి హైదరాబాద్లోని ప్రజాభవన్లో సమావేశమై ఇరు రాష్ట్రాల మధ్య విభజన సందర్భంగా ఏర్పడిన సమస్యలను పరిష్కరించుకునే దిశగా చర్యలు జరిగాయి. తాజాగా ఢిల్లీలో గోదావరి, కృష్ణా నదీ జలాల వాటాపై కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది. ఎవరు అధికారంలో ఉన్నా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సయోధ్య కలిగి ఉండడం అందరూ హర్షించదగ్గ విషయమే. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే BRS working president KTR, TDP జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh సమావేశం అవడంపైనే చర్చ జరుగుతోంది. ఇది అఫీషియల్ మీటింగ్ కాదు, డిన్నర్ మీటింగ్ అని సాక్షాత్తు ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. ఇరువురు నేతలు, యువ నేతలు కలవడంతో ఖచ్చితంగా తాజా రాజకీయాలపై చర్చ జరిగి ఉంటుందన్న అంచనాలు మాత్రం వినపడుతున్నాయి. అయితే ఏ అంశంపై చర్చించడానికి కేటీఆర్, లోకేష్ కలిశారన్నది తెలంగాణ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. స్థానిక సంస్థల ఎన్నికలపై వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారా అంటే రెండు పార్టీలు కలిసి పోటీ చేసే అవకాశం లేదు కాబట్టి ఆ విషయం మాత్రం కాదని అందరికీ తెలుసు. కాకుంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపైనే కేటీఆర్, లోకేష్ చర్చించుంటారని అంటున్నారు. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతి చెందినప్పుడు కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వచ్చారు. మాగంటి గోపీనాథ్ 2014లో tdp గుర్తుపై గెలిచి తర్వాత బీఆర్ఎస్లోకి మారారు. తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరగనుంది. ఈ నేపథ్యంలోనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో మాట్లాడుకునేందుకు మాత్రమే ఇద్దరు నేతలు కలిసినట్టు ప్రచారం జరుగుతోంది. మాగంటి గోపీనాథ్ కుటుంబం నుంచి ఎవరినైనా పోటీకి దింపాలా, మరెవరైనా అభ్యర్థిని బరిలోకి దింపితే ఎలా ఉంటుందన్న దానిపై ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లు తెలిసింది. కేటీఆర్, లోకేష్ భేటీలో కేవలం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద మాత్రమే చర్చ జరిగి ఉండవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తం మీద ఇద్దరు యువనేతల కలయిక మాత్రం తెలంగాణ రాజకీయాలలో కాక పుట్టిస్తుందనే చెప్పాలి.